హాయ్ ఫ్రెండ్స్ అందరికీ, నేను మీ అందరికీ ఒక స్పెషల్ పేలాలు చూపిస్తున్నా. వడ్ల పేలాలు ఎప్పుడన్నా చూసిరా? వడ్ల పేలాలు చూపిస్తున్నా చూడండి, చాలా మంచిగా ఉన్నాయి. నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నా చూడండి. ఇంకా వడ్ల పేలాలు, ఈ గరొడ్లు గర్భియం చేస్తా అన్నది మా అమ్మ. కాకపోతే ఈ పేలాల్లాగా చిట్ట చిట్ట పేలి మంచిగా ఇట్లా ఇట్లా పేలాల్లాగా మంచిగా వస్తున్నాయి.
ఒకటి పేల నీ పేల నాకు తినబుద్ధి అవుతుంది.
ఇట్లా మంచిగా వస్తున్నాయి వడ్ల పేలాలు. టేస్ట్ కూడా మంచిగా ఉన్నాయి, బొంగులలాగా, అంటే మరమరాలు ఉంటాయి కదా, మరమరాలు లాగా ఉన్నాయి, బాగున్నాయి.
వడ్ల పేల.
మీకు ఎంతమంది తెలుసు వడ్ల పేలాలు? తెలిసిన వాళ్ళు నాకు కామెంట్ చేయండి, మర్చిపోకండి.